నమస్తే. ప్రస్తుతం మనం గుమ్మడిదల మండలంలోని Nallavalli గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి సంబంధించి ఒక డంప్ యార్డ్ ఉద్యమం నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ డంప్ యార్డ్ ఉద్యమాన్ని భరించలేక ఈ గ్రామంలో చాలామంది ప్రాణాలు విడుస్తూ ఉన్నారు, గుండెపోటుతో మృతి చెందుతూ ఉన్నారు. అయితే మనం ఒక వీడియో పెట్టాము ఒక వారం క్రితము. ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఆయన గతంలో వార్డు మెంబర్గా కూడా పనిచేశాడు అని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్పారు. ఆయన ప్రమాదవశాత్తు గుండెపోటుతో మృతి చెందాడు. ఆయన కుమారుడికి హార్ట్లో హోల్ ఉంది అని చెప్పి మనం ఒక వీడియో పెట్టాం. ఆ వీడియో మీద చాలామంది స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఒక పని మీద నీలం మధు గారి ఇంటికి నేను వెళ్ళాను. నీలం మధు అన్నకి ఈ విషయాన్ని చెప్పాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఇట్లాంటి పరిస్థితులు ఎదురైనాయి అన్న Nallavalli గ్రామంలో అని చెప్పి వెంటనే ఆయన ఒక 20,000 రూపాయలు తక్షణ సాయం కింద నా తరపున నువ్వు వెళ్ళి ఇవ్వు గోపి అని చెప్పి నాకు ఆ అమౌంట్ ఇచ్చి పంపించారు. అండ్ ఇంకో విషయాన్ని కూడా ఆయన చెప్పారు. ఏదైతే ఆ అబ్బాయికి హార్ట్లో హోల్ ఉందని చెప్తూ ఉన్నారు కదా, దానికి సంబంధించి ప్రభుత్వం ద్వారా మనమేమన్నా చేయగలిగితే ఇక్కడ ఈ మండలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరి సహకారంతో వాళ్ళ సూచన మేరకు మనం సీఎం దృష్టికి తీసుకువెళ్దాము, అదేదన్నా ఉంటే మనం చేద్దామని చెప్పి ఆయన చెప్పారు. ఆ కుటుంబ సభ్యులు ఉన్నారు ఇక్కడ, నల్లవల్లికి సంబంధించిన జేఏసీ సభ్యులు ఉన్నారు. ఒకసారి మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాం. అయితే తమ్ముడు కదా, తమ్ముడికి బాగాలేదు కదా, తను కాలేజ్కి వెళ్ళినట్టున్నాడు బహుశా. అయితే Neelam Madhu Anna చాలా స్పష్టంగా ఒక హామీ ఇచ్చాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి ఏదైతే ట్రీట్మెంట్ అవసరం ఉందో దానికి సంబంధించి ప్రభుత్వం తరపు నుంచి ఏదన్నా వచ్చేది ఉంటే మీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకువెళ్తే ఖచ్చితంగా నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పాడు. అవన్నీ మీరు గ్యాదర్ చేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఓకే. నా డాడీ చనిపోయిన తర్వాతకి ఇట్లా మా తమ్మునికి ఇట్లా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి మీకు తెలియజేస్తే మీరు నీలం నాకు తెలియజేయడం వల్ల అతను మాకు కొద్దిగా సాయం చేసిండు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకేదైనా ప్రాబ్లం వస్తే నేను ఉన్నాను ఒక భరోసా ఇచ్చిండు అన్న. నిజంగా thanks Neelam Madhu అన్న. మీకు మేము ఇంకేం ప్రాబ్లం ఉన్నా కానీ మీకు అప్రోచ్ అవుతామన్న కన్ఫామ్గా. Neelam Madhu Anna భరోసా మాత్రం ఇచ్చిండన్న. Thank you.
And ఇంకోటన్నా, ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో హెల్త్కి సంబంధించి ఆ బాబు తన అందుబాటులో లేడు కాబట్టి అవన్నీ కొంచెం గ్యాదర్ చేసుకొని, ఎందుకంటే ప్రభుత్వంతో పని అంటే చిన్న డాక్యుమెంట్ లేకపోయినా వాళ్ళు వెనక్కి తీసేసే పరిస్థితులు ఉంటాయి. కొంచెం అన్నీ గ్యాదర్ చేసుకోవాల్సిన అవసరం.
100% అయినా మేము అన్నీ ప్రిపేర్ చేసుకొని మేము ముందుకు వెళ్తాము. ఒక 2-3 డేస్లో మేము అరేంజ్ చేసి ఇస్తాము. అన్నీ అరేంజ్ చేసుకుని మీకు ఇంటిమేషన్ చేస్తాము.
ఎవరు మీ బాబాయ్ కదా ఆయన, మీ బాబాయ్ పేరేంటన్నా?
శంకరయ్య.
శంకరయ్య. ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని నేను Neelam Madhu అన్న దగ్గరికి వేరే పని మీద వెళ్ళాను. వాస్తవానికి మీరు నమ్ముతారో లేదో, నేను ఎక్కడికి వెళ్ళినా ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళినా ఇక్కడ పరిస్థితులు బాగాలేదు, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నానన్న. స్పందించే వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు. వాళ్ళు స్పందించి ఏమన్నా అమౌంట్ ఇస్తే డైరెక్ట్ మీ దగ్గరికి వచ్చి ఇస్తూ ఉన్నాను. ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేసి ఖచ్చితంగా సాయం చేస్తానని నీలం మధు గారు చెప్పారు. కాబట్టి మీరు కూడా లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, మండల్ పార్టీ ప్రెసిడెంట్ నరసింహరావు గారు, ఇంకా మొన్న మనం పేర్లు చెప్పాం నరేందర్ గారు, ఇంకెవరెవరైతే ఉన్నారో ఈ పక్కనే ఆత్మ కమిటీ చైర్మన్ ఉన్నారు శ్రీనివాస్ రెడ్డి అన్న, వీళ్ళందరి సహకారంతోనే మనం చేద్దామని చెప్పి నీలం మదన్న కూడా చెప్పాడు. వాళ్ళందరినీ కలిసే ప్రయత్నం చేయండి. సురేష్ అన్న ఉన్నాడు మీకు అందుబాటులో, కొద్దిగా ఫాలోఅప్ చేసుకొని చేయండి అమ్మ. ఏం ఇబ్బంది పడొద్దమ్మా, మొన్న వచ్చాను మీకు గుర్తుండే ఉంటుంది, మీరు కూడా మాట్లాడారు. ఏదో ఒకటి మన ప్రయత్నం మనం చేద్దాం, ఎందుకంటే మనం చేస్తేనే కదా ఏదో ఒక సొల్యూషన్ దొరికేది.
నీలం మధన్న నమస్కారం. కాంగ్రెస్ తరపు నుంచి మాజీ నెంబర్ను, నేను మాజీ నెంబర్ను. మా మరిది కొడుకు కొంచెం ఆయనకు సాయం చేస్తే నీకు రుణమని ఉంటాం మేము. కొంచెం సాయం చేయాలి. అమ్మ లేదు, నాన్న లేదు, వాళ్ళకు చాలా బాధలో ఉన్నారు పిల్లలు ఇద్దరు, ఎవరు లేరు. వాళ్ళకు కొంచెం సాయం చేయండి.
మీరు కూడా వార్డు మెంబర్గా పనిచేశారా అమ్మ కాంగ్రెస్ పార్టీని? మీరే. అచ్చా అచ్చా, ఓకే, ఏం పర్లేదు. కాంగ్రెస్ నాయకులు అందరూ స్పందించారు, ఖచ్చితంగా ఏదో ఒక న్యాయం జరగాలనే మన అందరం కోరుకుందాం అమ్మ. ఏం బాధపడొద్దు, మీరేం బాధపడొద్దు, మన ప్రయత్నం మనం చేద్దాం.
మొన్న ఐదు నెలల కిందనే మా ఆయన అది అయిపోయింది. 5 నెలల తర్వాత మా మరిది ఇద్దరైనంటే ఇంకేం చెప్పుకుంటాం మేము. చాలా బాధలు ఉన్నాం మేము. కానీ బాధ ఇది ఒక బాధ మా కొడుకుకు తీరిస్తే రుణపడి ఉంటాం మేము.
బాబు కడుపు వస్తుందంటే వాళ్ళని అన్నం పెడతారు. నీలం మదన్నకు ధన్యవాదాలు. ఇప్పటికీ మా కొడుకు దాని మా కొడుకు మా తమ్మిని కొడుకు వల్లనే మా తమ్ముడు అదే అయిపోయి గుండె వలిగి అదే అయిపోయిండు. అది చేపి ఇంతకుముందు 2 ఏళ్ళు 3 ఏళ్ళ కింద ఏ హాస్పిటల్కి పోయినా 15,000 10,000 15,000 దాకా అడగల డబ్బులు వెళ్ళలేక, పంట వండలేక, కూలి పని చేసుకొని ఆ పని చేసుకొని చిన్న ఉన్నోళ్ళు 5-6 ఏళ్ళు ఉన్నోళ్ళు 10-15 ఏళ్ళు చేసిండు. ఇప్పటికైనా చేపిస్తామంట కానీ డబ్బు కష్టం, పంట వండక రైతులు డబ్బులు లేక చాలా ఇబ్బంది పడి ఆయనకి ఈ డంపి వాడి వల్ల ఇంత ఉండే ఇంత అమ్ముకొని ఆయనకి కొడుకునైనా కాపాడుకుందామంట కదా, ఆయనకి ఏమీ హుజురాచకుండా ఇంత నలుగురం ఉన్నా కానీ ఆయనకి ఏం చేయలేకపోయాడు. దాని ఆయన ఏ రాత్రి ఆయనకి గుండెపోటు వచ్చి ఆయన ఒకటి అయిపోయింది సార్. ఆ లీలమ్మ ధన్యవాదాలు. ఆ కొడుకును ఆయన కొడుకు అనుకొని ఏమన్నా సాయం చేస్తే అని పాదాన ధన్యవాదాలు.
సో ఫైనల్గా అన్న, మీరు లోకల్గా అందుబాటులో ఉంటారు, ఎన్ఎంఆర్ టీంలో మీరు కీలక సభ్యులు కాబట్టి కొంచెం మనం పట్టుదలగా తీసుకోవాలి. మదన్న చాలా స్పష్టంగా చెప్పాడు వాళ్ళకి ఏం అవసరం ఉందో. సరే, రాజకీయాల్లో వర్గాలు ఉండొచ్చు, వర్గాలు అవన్నీ ముఖ్యం కాదు. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో మండల్ పార్టీ ప్రెసిడెంట్ నరసింహరావు గారు, ఆత్మ కమిటీ చైర్మన్ గారు, అందరి సహకారంతో మనం వాళ్ళకి న్యాయం చేద్దామనే చెప్పాడు ఆయన కూడా. మీరు కొంచెం దగ్గరుండి వాళ్ళతో ఫాలోఅప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా అన్న, మన మదన్న గారు మంచి మనసున్న మరోసారి చాటుకున్నారు ఆయన మానవత్వాన్ని. గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్కు చాలా కాంగ్రెస్ పార్టీ డెవలప్ అవ్వడం కోసం చాలా కృషి చేసిండు శంకర్ మామ. ఇలా ఆయన లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టమని నేనైతే భావిస్తున్నాను.
ఈ విషయంలో స్పందించి మదన్న గారు సాయం చేయడం చాలా మంచి విషయం. ఒకటి వాళ్ళ బాబుకు హార్ట్లో సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ లోకల్గా ఆత్మ కమిటీ చైర్మన్ కొత్తపల్లి సీనన్న, మన మండల్ ప్రెసిడెంట్ పుట్ట నరసింహరావు అన్న సహకారంతో మేము ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. ఆ సమస్య మీద నాయకులందరితో కలిసి ఆ సమస్య తీర్చే వరకు ముందుకెళ్తామని కోరుతాము.
సో ఇది ఓవరాల్గా Nallavalli గ్రామంలో ఉన్నాము. పొద్దున నీలం మధు గారిని కలవడానికి వెళ్తే ఈ విషయాన్ని ఆయనకి తెలియజేసిన వెంటనే నా దృష్టిలో ఉంది అని చెప్పి కొంత సాయాన్ని పంపించారు నా ద్వారా. అది వాళ్ళకి అందజేశాను. నీలం మధన్న ఒకటి గమనించండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఆ అమ్మ కూడా వార్డు మెంబర్గా పనిచేశారు కాంగ్రెస్ పార్టీ తరపున, వీరాభిమానులు కాంగ్రెస్ పార్టీకి. అట్లాంటి కుటుంబంలో ఈరోజు ఒక ఉపద్రవం ఎదురైంది. ఆ అబ్బాయి ఎవరైతే ఆ అబ్బాయి ఉన్నాడో కాలేజీకి వెళ్ళాడు, ఇంకా రాలేదు. తన హార్ట్కి సంబంధించి ఇబ్బంది ఉంది కాబట్టి అది పెద్ద మొత్తంతో కూడుకున్నది. మీలాంటి పెద్ద మనుషులు, మీలాంటి మనసున్న మహారాజులు స్పందిస్తే ఖచ్చితంగా ఈ కుటుంబం నిలబడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి సీఎంకి సంబంధించిన ఫండ్స్ ఏవో ఉంటాయి కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు మీ దగ్గరికి తీసుకొని వస్తామని చెప్తూ ఉన్నారు. ఇక్కడున్న నాయకులు కూడా, అన్న నేను ఆవేశంతో మాట్లాడి ఉండొచ్చు, ఇక్కడ జరుగుతున్న ఘటనలే కానివ్వండి, ఇంతమంది ప్రాణాలు పోతూ ఉంటే కొంత ఆవేశంతోనో కోపంతోనో ఆ సందర్భాన్ని బట్టి మాట్లాడతానే తప్ప ఏ నాయకుడి మీద నాకు పగ ఉండదు, ప్రతీకారం ఉండదు. ఎందుకంటే మీడియా వాళ్ళు, రాజకీయ నాయకులు కలిసి ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. నీలం మధన్న కూడా ఒకటే స్పష్టంగా చెప్పాడు, మండల్ పార్టీకి సంబంధించి ప్రెసిడెంట్గా ఉన్న మండల్ పార్టీ అధ్యక్షుడు నరసింహరావు అన్నతో కూడా మాట్లాడదాము, ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ అన్నతో మాట్లాడదాము, నరేందర్ రెడ్డి అన్నతో మాట్లాడదాము, ఇంకెవరైతే ఉన్నారో ముఖ్యులు అందరి సహకారంతో ఆ కుటుంబాన్ని నిలబెట్టే ప్రయత్నం నేను చేస్తాను గోపి అని చెప్పి ఆయన చెప్పారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కొంచెం ఈ కుటుంబానికి అందుబాటులో ఉండి అండగా నిలవాలని చెప్పి News16 కోరుకుంటుంది. అండ్ ఒక బాధాకరమైన విషయం అన్న, ఈ ఘటన జరిగినప్పుడు ఒక వారం క్రితం ఈ ఇంటి దగ్గరే నిలబడి వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు నేను చాలామందికి లోకల్లో ఉన్న అన్నలకి ఫోనులు చేశాను స్పందించమని. చాలామంది ఫోన్లు ఎత్తలేదు, కనీసం ఫోను తిరిగి కూడా చేయలేదు. దయచేసి వీళ్ళందరూ బాగుంటేనే మనం బాగుంటాం, మీరు బాగుంటారు. దయచేసి ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి News16 కోరుకుంటూ ఉంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Patancheru నియోజకవర్గం నల్లవల్లి నుంచి.